Hey hello, welcome to Pura Local. నేను మీ హేమమాలిని. ఒకప్పుడు సినిమాలకే డేట్లు ఎలా ఇస్తాడని నిర్మాతలు సతమవుతూ ఉంటే pawan kalyan ఇంకో ప్రాజెక్ట్కి ఎస్ చెప్పాడంటే నమ్మడం కాస్త కష్టమే. ఏపీ ఎన్నికలు, జనసేన కార్యకలాపాల కోసం బ్రేక్ తీసుకున్న పవర్ స్టార్ జూన్ నుంచి మళ్లీ సెట్స్లో అడుగు పెట్టబోతున్న సంగతి తెలిసిందే. ఓజీకి కేవలం 40 రోజులు ఇస్తే చాలు పూర్తి చేయడానికి దర్శకుడు సుజీత్ సిద్ధంగా ఉన్నాడు. ఇంకోవైపు రవితేజ మిస్టర్ బచ్చన్ ఫినిష్ చేసి పనిలో ఉన్న హరీష్ శంకర్ కనీసం సెప్టెంబర్ లేదా అక్టోబర్ నుంచి ఉస్తాద్ భగత్ సింగ్ కోసం మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాడు. ఈ రెండు ఒక ఎత్తైతే హరిహర వీరమల్లు బాధ్యత ఇంకా పెద్దది. ఏళ్లు గడిచిపోతున్నా ఇంకా పూర్తవని ఈ పాన్ ఇండియా మూవీ మీద నిర్మాత ఎం రత్నం బోలెడు డబ్బు, సమయం ఖర్చు పెట్టేశారు. 2025 విడుదల సాకారం చేయాలన్నా వీలైనంత త్వరగా బ్యాలెన్స్ షూటింగ్ మొదలు పెట్టాలి. ఇవి కాకుండా పవన్ దర్శకుడు సురేందర్ రెడ్డి ఇచ్చిన కమిట్మెంట్ లైన్లో ఉంది. తాజాగా గీతా ఆర్ట్స్ బ్యానర్లో అల్లు అరవింద్ ప్లాన్ చేయబోయే ఒక యాక్షన్ డ్రామాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు టాక్. అధికారికంగా ఎలాంటి ధృవీకరణ లేదు, కానీ టాక్ అయితే బలంగా ఉంది. పవన్ డెబ్యూ చేసింది గీతా ఆర్ట్స్లోనే. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయితో లాంచ్ బాధ్యతను అరవింద్ తీసుకున్నారు. తర్వాత జానీ డిజాస్టర్ అయింది. జల్సా కమర్షియల్ గా విజయం సాధించి ఇప్పుడు కల్ట్ అనిపించుకుంటుంది. కానీ ఆ టైంలో ఇండస్ట్రీ హిట్ అంచనాలు అందుకోని మాట వాస్తవం. తిరిగి ఈ కలయిక సాధ్యం కాలేదు. హీరోయిన్ గా అనుష్కను సంప్రదించినట్లుగా చెబుతున్నారు. చిరంజీవి, రామ్ చరణ్లతో గత కొన్నేళ్లుగా సినిమా తీయాలనుకున్న అల్లు అరవింద్ పవన్ కళ్యాణ్ మూవీని నిజంగా సెట్స్ పైకి తీసుకెళ్లగలిగితే ఫ్యాన్స్ కి శుభవార్తే. దర్శకుడెవరో ఇంకా ఫిక్స్ కాలేదు.